Are three sixty న్యూస్కి స్వాగతం. ఎమ్మల్యే ఆదిమూలం అమాయకులు అని కుట్ర పన్ని ట్రాప్ చేసి ఇరికించారని ఎమ్మల్యే ఆదిమూలంకు మద్దతుగా సత్యవేడులో భారీ ర్యాలీ నిర్వహించారు. సత్యవేడులో నియోజకవర్గ స్థాయి దళిత నాయకులు లైంగిక రూపంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మల్యే ఆదిమూలంకు మద్దతుగా సత్యవేడులో భారీ ర్యాలీ నిర్వహించారు. ట్రాక్ జరిగింది, ఆయన్ను రాజకీయంగా ఎదుర్కోలేక కుట్ర పన్ని ఇరికించారు. మరో కోణంలో ప్రభుత్వం పోలీసులు విచారణ చేపట్టి వేగవంతం చేయాల్సిన అవసరం ఉందని దళిత నాయకులు తెలిపారు. దళిత నాయకుడిగా రెండో మారు సత్యవేడు ఎమ్మెల్యేగా టీడీపీ తరపున ఎన్నికల బరిలో నిలిచిన నాటి నుండి ఆదిమూలం ఎన్నో కుట్ర గెలవడానికి చేయాలి అని ఎన్నెన్నో ఎత్తులపై ఎత్తులు వేసి ఓడించాలన్న కక్షతో ఆయన మీద లేనిపోని అభియోగాలు ఆపాదించి వ్యతిరేక శక్తులన్నీ ఏకమై ఆయన గెలుపు పద్యమైంది. ఆయన గెలుపు ఓర్వలేక అత్యాచారపు ఆరోపణలు చేసి ఆయన ఎమ్మెల్యేగా కొనసాగనివ్వకూడదు అని కుట్రదారులు పన్నిన పన్నాగానమే ఈ అత్యాచారపు కట్టుకథ అని సత్యవేడు మండల మండలాల దళిత నాయకులు ఆరోపించారు.
అక్కడ టోటల్ గా దళిత శాసన సభ్యులుగా ఉన్నటువంటి వీరికి సంబంధించినటువంటి ప్రైవేటు భాగ్యాల ఆ భాగాలను ఆమె బహిర్గతం చేయడము, చేయించినటువంటి వారందరినీ కూడా అదేదో ఒక షూటింగ్ మూవీని రిలీజ్ చేసినట్టుగా ఆమెకి ఆమె రిలీజ్ చేసేస్తే ఒక ప్రథమ పౌరుడిగా ఉన్నటువంటి దళిత ఎమ్మెల్యేకి అది ఎంతవరకు ఆమె చేసింది న్యాయము, దాన్ని సమర్థిస్తున్నటువంటి వారు అందరూ కూడా ప్రశ్నించుకోవాలని ఈరోజు ప్రశ్నిస్తున్నంటే ఇక్కడ బాధితుడు ఎమ్మెల్యే గారు. ఎందుకంటే ఎవరికైనా ప్రైవేటు భాగాలను బయటికి బహిర్గతం చేయకూడదు. చేయడం చేయకపోవడం అన్నది అది వారి పర్సనల్కి సంబంధించింది. అలాంటిది ఆమె పర్సనల్ విషయాలన్నీ మాఫీ చేసుకుని ఆమె పర్సనల్ విషయాలు ఏది బయటికి చూపించకుండా ఇక్కడ ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నారో వారిని ఏం చేస్తా ఉందంటే అక్కడ మొత్తం ప్రైవేట్ భాగాలను బహిర్గతం చేయడం వలన ఇక్కడ ఎస్పీ గారికి మేము విన్నవిస్తున్నాము, ఇక్కడ ఉన్నటువంటి సిఐ బృందానికి మరి ఎస్ఐ వారు కూడా సుమోటాగా సుమోటాగా ఈ వీడియోలన్నీ చూసిన తర్వాత ఇక్కడ ఒక ప్రథమ పౌరుని యొక్క ఏదైతే ప్రైవసీ ఉందో ఆ ప్రైవసీకి భంగం కలిగింది కాబట్టి సుమోటాగా కేసును స్వీకరించాలని దళిత సంఘం తరపున హెచ్చరిస్తున్నాము. మా విన్నపం ఇదే, మీరు ఖచ్చితంగా సుమోటాగా కేసు వేయాలి. దాని తర్వాత నిజ నిజాలు దీని వెనకాల ఎవరుండి నడిపించారు. తను చెప్పింది మూడు నెలల ముందు అత్యాచారం చేస్తే అత్యాచారం అని చెప్తున్నటువంటి ఆ బాధితురాలు మాట్లాడుతూ చెప్తున్న మాట ఏంటంటే, నేను ఫోన్ చేసి పిలిస్తే నేనే క్యాబ్ పట్టుకొని వెళ్ళ వెళ్ళానంటది. ఎవడైనా ఎవరైనా ఈ రోజుల్లో అందరూ మహిళా మనులు అందరూ కూడా ఉన్నారు నియోజకవర్గంలో, బాగా ఆలోచించండి. ఏ మహిళ కూడా ఫోన్ చేసి రూమ్ క్రాన్ పిలిస్తే ఆమె క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళదు. అయినా ఈ బాధితురాలు వెళ్ళింది, మీరు అంటున్నటువంటి ఈ మహిళ వెళ్ళింది అంటే కారణము దీని వెనకాల జరుగుతున్నటువంటి కుట్ర తేట తెల్లమవుతుందని చెప్పి ఈ రోజు మీడియా ముఖంగా మేము మేమందరం కూడా ఏకకంఠంతో మేమందరం దీన్ని ఖండిస్తూ ఉన్నాము. ఈ విషయంలో దీని వెనకాల ఆమె మాట్లాడుతూ ఇంకొక మాట కూడా అనింది, అక్కడికి వెళ్ళాను నేను, వెళ్ళిన తర్వాత ప్రశాంత వాతావరణం. అసలు నువ్వు వెళుతూ వెళుతున్నది దేనికి అన్నది నీకు అర్థమైనప్పుడు, నువ్వు మాట్లాడుతున్నది అక్కడ ఎమ్మెల్యే గారి మీద ఏదో ఆరోపణ చేయాలి, బురద చల్లాలని నువ్వు మాట్లాడుతున్నప్పుడు నువ్వు నువ్వు మాట్లాడే విధానంలోనే తెలుస్తూ ఉంది what is you అనేది. అక్కడ నీట్గా నీ మాటల్లోనే అర్థమైపోతా ఉంది. ఏమని చెప్తా ఉంది? ప్రశాంతంగా ఉన్నిందంట. ఎవరన్నా అంటారండి? ఎవరైనా అత్యాచారం చేయబోతారని చెప్పి వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ప్రశాంతమైన వాతావరణం అనే ఆ వర్డ్ ఎవరైనా యూజ్ చేస్తారా? అంటే ప్రతి ఒక్కటి కూడా ఒక ప్రణాళిక బద్ధకంతో వారందరూ కూడా ఎవరైతే చెరుకు రసం పార్టీకి, చెరుకు రసం గుర్తుకి ఎవరైతే ఆ రోజు ఎమ్మెల్యే గారు ఓడిపోవాలని ఒంటి కాలు మీద నిలబడి గట్టిగా అతని దగ్గర డబ్బులు తీసుకున్నారో వారందరూ కూడా ఆయనకి డబ్బులు తిరిగి ఇవ్వమని చెప్పి ఎమ్మెల్యే గారి దగ్గర లిస్ట్ ఇస్తే దానికి భయపడిపోయి వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, అరే మన అందరినీ కూడా సస్పెండ్ చేయబోతున్నారు, మనము ఆ వ్యక్తి వచ్చి డబ్బులు అడుగుతున్నాడు, డబ్బులు ఇవ్వలేమని చెప్పి వాళ్ళందరూ ఒక్కొక్కరిగా ప్రణాళిక ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్యేని సస్పెండ్ చేసి ఎమ్మెల్యే మొత్తాన్ని భగ్నం చేస్తే ఇక్కడ ఇతన్ని సస్పెండ్ చేయించేస్తుంది, వెంటనే ఆ యాతాటి రమేష్ గారికి టికెట్ ఇప్పించి గెలిపించుకుని మనము ఆ డబ్బులు మొత్తం దొబ్బేయచ్చనే ఒక కుట్ర పన్ని వీరందరూ కూడా ఒక స్కెచ్ ప్రకారం ఈ కుట్రదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రియమైనటువంటి ఈ నియోజకవర్గ ప్రజలారా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా, తెలుగుదేశం పార్టీ నాయకులారా, ముఖ్యంగా మన అధినేత చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారు మరియు ఇక్కడ ఎవరైతే హోమ్ మినిస్టర్ గా ఉన్నారో అక్కగారు కూడా ఆలోచించాలి. ఇక్కడ దళితుడు కాబట్టే ఒక పథకం పథకం ప్రకారము ప్రతిదీ ఆమె మాట్లాడిన మాటల్లో చాలా తేటతెల్లమవుతుంది. ఏ భర్త కూడా ఈ రోజుల్లో ఏ భర్త కూడా తన భార్యను రెండు సార్లు అత్యాచారం చేస్తే మూడోసారి కూడా ఎంకరేజ్ చేసి మళ్ళీ కెమెరా ఇచ్చి పంపించండి. ఇది కేవలము ఈ ఈవిడ చెప్తా ఉంది చూడండి, ఈ ఆరోపణ చేస్తున్నటువంటి ఈ భార్య భర్తలకే తగును అని చెప్పి నేను ఈ మీడియా మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మనమందరం కూడా ఒకే ఇక్కడ దళితులందరము కేవలం దళితులమే కాదు, మాతో పాటు అనేక కులాలందరూ కూడా ఇక్కడికి వచ్చారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆదిమూలం గారి అభిమానులందరూ కూడా ఇక్కడ రావడం ఉద్దేశం ఏంటంటే దీని వెనకాల ఎవరైతే హిడెన్ వ్యక్తి ఉన్నాడో, ఎవరైతే అదృష్ట శక్తి ఉన్నదో ఆ శక్తిని బయటికి తీయాలి. వారందరినీ కూడా మొన్న ఎవరైతే ఆదిమూలం గారి ఎలక్షన్లో తనకు వ్యతిరేకంగా పనిచేశారో వారందరూ కూడా వీటిలో కుట్రదారులే. ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి పెద్దిరెడ్డి గారిని విమర్శించాడు. విమర్శించిన తర్వాత మన అధినేత ఇతని గురించి గొప్పగా అనేక మీటింగ్స్ లో చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు దాన్ని గజ్జిగా పెట్టుకున్నటువంటి పెద్దిరెడ్డి తన కుమారుడు ఈయన మీద కంకణం కట్టుకున్నారు. ఎట్లయినా బురద చల్లాలి, ఎట్లయినా ఇతన్ని బద్నాం చేయాలని చెప్పి అనుకున్నటువంటి సందర్భంలో ఇక్కడ వ్యతిరేక వర్గంని ప్రోత్సహిస్తున్నది. ఈ రోజు నేను ఒక విషయాన్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఇక్కడ ఎవరైతే జిల్లా అధ్యక్షుడు ఉన్నారో జిల్లా అధ్యక్షునితో మేమందరం దళిత సంఘ నాయకులు మాట్లాడినప్పుడు తన నెగ్లెక్ట్ గా సమాధానం ఇస్తున్నాడు. వెంటనే నిజ నిర్ధారణ జరగలేదు, అసలు తప్పు చేశారా లేదా అని అడగకుండానే అధిష్టానం వెంటనే వచ్చిన ఆరోపణ మీద సస్పెండ్ చేస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కమిటీ.